Welcome to SV news. Suryapet జిల్లా హుజూర్ నగర్ బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో బీఆర్ఎస్ పార్టీ నియోజకవర్గ ఎన్నికల సమన్వయకర్త ఒంటెద్దు నరసింహారెడ్డి ఆధ్వర్యంలో ప్రెస్ మీట్. పాల్గొన్న మాజీ జెడ్పీటీసీ కొప్పుల సైదారెడ్డి, బీఆర్ఎస్ పార్టీ నాయకులు అమర్ గౌడ్, అప్పిరెడ్డి, బాలాజీ నాయక్, నగేష్, రాంబాబు తదితరులు. ఒంటెద్దు నరసింహారెడ్డి మాట్లాడుతూ చేతులెత్తి మొక్కాల్సిన బతుకమ్మ మన సంస్కృతి కాదంటూ అది కేవలం అగ్రకులాలే ఆడతారు, బడుగు బలహీన వర్గాలకు ఆర్డర్ అంటూ అహంకార ధోరణిలో కాంగ్రెస్ ఎమ్మెల్యేలు విమర్శలు చేస్తున్నారు. తెలంగాణ తల్లి విగ్రహం మార్చాల్సిన అవసరం ఏమొచ్చింది? ఎక్కడ చూసినా కాంగ్రెస్ తల్లి విగ్రహంపై విమర్శలు వెల్లువెత్తుతున్నాయని ఆరోపించారు.
వస్తుంది ఆయన ఈ బ్యాగ్. రెండవది తొండలు. ఈ తొండల ఫ్యాంటసీ ఏందో ఎవరికి అర్థం కాదు. మాట్లాడితే తొండలు లాగులో తొండలు ఇడుస్తా, కనుగుడ్లు తీసి ఆడుకుంటా, గోళీలు ఆడుకుంటా, పేగులు తీసి మెడలు వేసుకుంటా, తొక్కి కసరు తీస్తా, మానవ బాంబులు అవుతాం. ఏం లాంగ్వేజ్ అయ్యా నాయన, ముఖ్యమంత్రి అయినారా బాబు, ఈయన ఇప్పటికైనా కొంచెం మార్చుకో. రాష్ట్ర ముఖ్యమంత్రి, రాష్ట్ర పరువు తీయకు. నీకెట్టా పరువు లేదు, ప్రతిష్ట లేదు, కానీ రాష్ట్రానికి పరువు ప్రతిష్ట ఉంది. ఈ బ్యాగ్ తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డాక తొలి రోజుల్లో కేసీఆర్ గారి ప్రభుత్వాన్ని కూల్చటం కోసము 50 లక్షల రూపాయలు ఇట్లాంటి బ్యాగులను తీసుకుపోయి పట్టుబడ్డ, పట్ట పగలు కెమెరాల ముందు పట్టుబడ్డ దొంగవు. కాబట్టి ఈ బ్యాగు నీకు ఇష్టం కాబట్టి ఈ బ్యాగులో ఈయన పెట్టిన మేనిఫెస్టోలు అన్నీ కూడా పెట్టి ఈ హుజూర్ నగర్ అడ్రస్, ఇగో ఈ అడ్రస్, వారి అడ్రస్ 854M 8 8-2-293 82/A road number 44 Jubilee Hills colony. ఇగో దీనికి ఇవాళ మా హుజూర్ నగర్ నాయకులు అందరం కూడా సంతకాలు పెట్టి ఒక ఉత్తరం రాసి ఈ మేనిఫెస్టోలన్నీ కూడా అల్లబెట్టి చచ్చిపోయిన రైతుల వివరాలు పెట్టి అన్ని పెట్టి బ్యాగ్ ఇక్కడే పోస్ట్ చేయబోతున్నాం ఇవాళ రేవంత్ రెడ్డి గారికి ఈ అడ్రస్. అయ్యా దయచేసి చూసుకో, హుజూర్ నగర్ నుంచి వచ్చిన ఈ బ్యాగ్ ఇప్పు, బ్యాగ్ ఇప్పుతాడు. ఎందుకంటే అలా ఇక్కడి నుంచి ఏమైనా వచ్చిన పైసలు వచ్చిన బ్యాగ్ చూడగానే పైసలు అనుకుంటాడు ఆయన, ఇక వేరేది ఏముండదు. కాబట్టి ఈ రోజు నుంచి కూడా ఫర్దర్గా జరిగే హుజూర్ నగర్ ప్రెస్ మీట్లలో కూడా ఈయనను ఎనుముల రేవంత్ రెడ్డి లాగా మేము పిలవదలుచుకోలేదు. బ్యాగుల రేవంత్ రెడ్డి అని కానీ తొండల రేవంత్ రెడ్డి కానీ పిలవటం కూడా మేము నిర్ణయం తీసుకున్నాం. ఇక మీరు కూడా మా రాసేటప్పుడు మేము ఏ ప్రెస్ మీట్ పెట్టినా కానీ బ్యాగుల రేవంత్ రెడ్డి అనే రాయండి. దయచేసి మేము పెట్టిన పేరును సార్థకం చేసే విధంగా మీరు కూడా సహకరించవలసిందిగా విజ్ఞప్తి.
సార్, ఫార్ములా ఈ కేసులో కేటీఆర్.
మండలాల మండల పార్టీ అధ్యక్షులు, ముఖ్య నాయకులు ఈ బ్యాగులు వారికి పోస్ట్ చేయడం జరుగుతుంది రేపటి నుంచి, సోమవారం నుంచి. ఇవాళ హుజూర్నగర్ ముఖ్య నాయకులు, మా టౌన్ నాయకులు, హుజూర్నగర్ రూరల్ నాయకులు ఈ బ్యాగులు పోస్ట్ చేస్తారు, అక్కడ పంపిస్తారు. మిగతా 7 మండలాలలో కూడా హుజూర్నగర్ నియోజకవర్గంలో ఈ బ్యాగులే రేవంత్ రెడ్డి గారి ఇంటికి పంపిస్తున్నాము. కాంగ్రెస్ మేనిఫెస్టో పెట్టి, లెటర్లు పెట్టి, చచ్చిపోయిన రైతుల వివరాలు పెట్టి, వీరు చేసిన ఘనకార్యాలకు సంబంధించి అస్తిత్వం మీద జరుగుతున్న దాడి అన్ని కూడా వివరిస్తూ క్లియర్గా లెటర్ రాసి ఈ బ్యాగులు పంపేయడం జరుగుతుంది. చేసిన అల్లు అర్జున్ కేసు పెడితే కేసు పెట్టు, కేసు నడుస్తున్నందుకు కేసు విత్డ్రా చేసుకోమని ఎవరు అనలేదు. అరెస్ట్ అక్రమం అంటున్నాం మేము. ఎందుకు అరెస్ట్ చేస్తాం? బెడ్రూమ్ దాకా పోతారా పోలీసులు? ఆయన స్వయంగా ఇచ్చిన స్టేట్మెంట్ అంటే వీళ్ళకి సినిమా వాళ్ళు ఈయనకు మద్దతు ఇస్తలేరని కోపం, ప్రచారంలో రాలేదనో వేరే దాంట్లో వ్యక్తిగతమైన కోపం పెంచుకొని ద్వేషం పెంచుకొని ఇలా సెలెక్టెడ్గా ఢిల్లీలో మాట్లాడుతుండే, అది కూడా విన్నారు, మీరు కూడా విన్నారు. చట్టం ముందు అందరు సమానులే. ఎస్ రేవంత్ రెడ్డి, చట్టం ముందు అందరు సమానమైతే నీ సొంత నియోజకవర్గంలో నీ సొంత ఊరు కొండారెడ్డిపల్లి యొక్క మాజీ సర్పంచ్ పాముకుంట్ల సాయిరెడ్డి గారు 15 సంవత్సరాల సర్పంచ్ మీ ఊరికి ఆయన ఒక సూసైడ్ నోట్ రాసి మరణ వాంగ్మూలం రాసి చనిపోయింది ఆయన. నా చావుకు రేవంత్ రెడ్డి బ్రదర్సే కారణము, నా ఇంటికి రాకుండా అడ్డంగా గోడ కట్టిండ్రు అని చెప్పి ఆయన ఫోటోలతో పెట్టి చచ్చిపోయాడు. ఎస్, నువ్వు ఆయన పిలిపించాలి, నీ అన్నదమ్ముల మీద విచారణ చేస్తే నువ్వు అన్నది కరెక్ట్ అని ఒప్పుకుంటావు. హైడ్రా బాధితులు ఇద్దరు ముగ్గురు చనిపోయినారు, బుచ్చమ్మ చనిపోయింది, ఇంకా ఇద్దరు చనిపోయినారు. వారి మీద ఇలా హైడ్రా వాళ్ళ మీద నువ్వు కేసులు పెట్టి వాళ్ళని కూడా కోర్టు తీసుకొచ్చి అరెస్ట్ చేస్తే అల్లు అర్జున్ చేసినట్టు ఒప్పుకుంటాం. అసలు నిన్ను అరెస్ట్ చేయాలి మొదలు. మరి వందల మంది రైతులు ఆత్మహత్యలు చేసుకున్నారు, ఇలా హాస్టల్ పిల్లలు అకారణంగా చనిపోతున్నారు నీ యొక్క దుష్ట పరిపాలన వల్ల, ప్రణాళిక లేని పరిపాలన వల్ల, నీ స్వార్థం వల్ల. ఊకనే టీవీల ముందు కూర్చొని డైలాగులు కొడితే సరిపోదు రేవంత్ రెడ్డి గారు. ఈ సంవత్సర కాలంలో ఏ ఒక్క వర్గం కూడా సంతోషంగా లేదు తెలంగాణలో. ఆల్రెడీ వ్యతిరేకత మొదలైంది. రైతులు ప్రశ్నిస్తున్నారు, మహిళలు ప్రశ్నిస్తున్నారు, విద్యార్థులు ప్రశ్నిస్తున్నారు. 2 లక్షల ఉద్యోగాలంటే వాళ్ళ సంవత్సరంలో రేవంత్ రెడ్డి ఏమైనా సిగ్గులజ్జ ఉన్నదా? 2 లక్షల ఉద్యోగం నువ్వన్న మాటలే కదా మేము మాట్లాడేది. ఎన్ని ఉద్యోగాలు ఇచ్చినా? 50,000 ఉద్యోగాలు ఇచ్చినట్టు. కేటీఆర్ గారు మొన్న చెప్పినట్టు పెళ్లి లేదు, సంసారం లేదు, పిల్లలు నావాళ్ళు అంటే నవ్వుతున్నారు రేవంత్ రెడ్డి. 12,500కు నువ్వు ఇచ్చింది నోటిఫికేషన్, మిగతా అన్ని కేసీఆర్ గారి టైం ఇచ్చిన నోటిఫికేషన్లో పత్రాలు పంచిన నువ్వు అంతే, పోస్ట్ మ్యాన్ జాబ్ చేసిన. కాబట్టి తెలంగాణ అస్తిత్వం మీద జరుగుతున్న ఈ దాడిని సంవత్సర కాలంలో ఈ ఇచ్చిన హామీల వైఫల్యాన్ని అందరూ కూడా ప్రజలు గమనించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ సందర్భంగా మేము మీ దృష్టి కూడా ఇంకొకటి తేవదలుచుకున్నాం. ఈయనకు 2 అంశాలంటే బాగా ఇష్టం అని తెలుస్తుంది. ఒకటి